Hi friends, welcome back to my channel Shanvik Collection. So ఈ రోజు కూడా మీకోసం లేటెస్ట్ కలెక్షన్స్తో వచ్చాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చాను. అన్నీ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్లో, బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్స్లో అండి. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా చేయండి. ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా డైలీ చూస్తూ ఉండండి. సో ఫుల్ వీడియో చూడండి విత్ రేట్స్తో, వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మీడియం లెంత్లో ఉంటుందండి, త్రీ లైన్స్లో యూనిక్ స్టైలిష్లో ఉంది. సో ఇది వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉందండి. లాంగ్ సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది విత్ జుమ్కాస్తో. ఇవి వచ్చేసి జుమ్కాస్ అండి, bridal jhumkas, just five eighty free shipping. Finishing మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి కెంపు స్టోన్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, యూనిక్ స్టైలిష్లో ఉంది. బ్రైడల్ కలెక్షన్ అండి అన్నీ కూడా. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలాగే మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ నేను స్క్రీన్ పైన ఇచ్చాను. సో మర్చిపోకుండా విత్ రేట్స్తో పెట్టండి. సో ఈజీగా ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోతుంది. వన్స్ పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెట్టండి. సో ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే ఉన్నాయి, జీపే లేదా ఫోన్పే. నాకు వాట్సాప్ చేస్తే నేను స్టాక్ అవైలబుల్ ఉందా లేదా నేను చెప్తాను. తర్వాత పేమెంట్ చేయండి, తర్వాత స్క్రీన్ షాట్ పంపండి. తర్వాత అడ్రస్ మాత్రం క్లియర్గా పంపండి. ల్యాండ్ మార్క్స్ కానీ హౌస్ నెంబర్స్ కానీ అన్నీ కూడా క్లియర్గా రాసి పంపండి. ఈవెన్ కొరియర్ నేమ్స్ కూడా ఉంటే చెప్పచ్చు ఏదైనా నియర్ బై మీకు. So one week to ten డేస్లో మీకు ఐటమ్ అనేది రీచ్ అవుతుంది ఫాస్ట్గా. సో ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులోనే షో చేయండి. సో మిస్ కాకుండా ఫుల్ వీడియో చూడండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వచ్చాను. ఇవి వచ్చేసి సిల్వర్ సెట్స్ అండి, చాలా బ్యూటిఫుల్గానే జిజే పాలిష్లో ఏది డైమండ్స్తో చాలా బ్యూటిఫుల్ సెట్స్ అండి. అన్ని రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. జస్ట్ సిక్స్ హండ్రెడ్కి మీకు జుమ్కాస్ చూసారు ఎంత యూనిక్ స్టైలిష్లో ఉన్నాయో. సో ఇవి వచ్చేసి పంచలోహం బ్యాంగిల్స్ అండి, thirteen hundred rupees free shipping. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీలో ఉన్నాయి. సో కాస్ట్ కూడా ఎక్కువనే ఉంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బ్యాంగిల్స్లో సైజెస్ మెన్షన్ చేయండి ఫస్ట్, మీకు ఏ సైజ్ కావాలో. సో స్టాక్ చెక్ చేసి చెప్తాము. వన్స్ అవైలబుల్ అని చెప్పాక ఫాస్ట్గా బుక్ చేయండి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి స్టాక్స్ అన్నీ కూడా. సో అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్లో ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో మిస్ కాకుండా ఫుల్ వీడియో చూడండి విత్ రేట్స్తో. చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చాను, చాలా బ్యూటిఫుల్ అండి. ఇవి వచ్చేసి Swarovski pearls with Lakshmi coins అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి లక్ష్మీ కాయిన్స్. సో ఇవి వచ్చేసి సర్వక్షి పర్ల్స్ అండి, త్రీ లైన్స్లో ఉన్నాయి with ear rings. Ear rings చూసారా, స్టడ్స్లో ఉన్నాయి, లక్ష్మీ డిజైన్. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది వచ్చేసి బీడ్ సెట్ అండి, విక్టోరియన్ సైడ్ పెండెంట్స్తో ఉంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో వెరీ రీజనబుల్ ప్రైస్ అండి అన్నీ కూడా. ఇవి వచ్చేసి రిప్లికా జుమ్కాస్ అండి గోల్డ్లో. ఇవి ఎప్పుడు యూట్యూబ్లో రన్ అవుతూనే ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అవుతూనే ఉన్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్టాక్ అయిపోతూ ఉంది, వస్తూ ఉంది. సో రీస్టాక్ అయితే అయింది, ఇప్పుడైతే ఫాస్ట్గా తీసుకొని జస్ట్ త్రీ ఫిఫ్టీకి మాత్రమే. సో ఇవి వచ్చేసి విక్టోరియన్ బ్యాంగిల్స్ అండి, యూనిక్ స్టైలిష్లో ఉన్నాయి చూడండి, కడా లుక్లో అండ్ బ్యాంగిల్స్ లుక్లో. సో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో ఇవి వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయి, జస్ట్ సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మీకు. సో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. సో మీకు నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి విత్ రేట్స్. స్క్రీన్ షాట్ తీసి నాకు ఫాస్ట్గా పంపండి.
అలాగే నా గ్రూప్ లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కావచ్చు. సో డైలీ అప్డేట్స్ వేస్తూ ఉంటాము అందులో. ఆల్సో మేము ఫస్ట్ ఆర్డర్ ఇచ్చే వాళ్ళందరికీ కూడా డిస్కౌంట్స్ ఇస్తాము. మ్యాక్సిమం రీసెలర్స్కి బెస్ట్ ప్రైసెస్ ఇస్తాము. సో రీసెలర్స్ కూడా నాకు స్పెషల్గా కాల్ చేసి సజెషన్స్ అడుగుతూ ఉంటారు. సో మీకు ఎలాంటి క్వైరీస్ ఉన్నా నన్ను అడగచ్చు. Thank you for watching అండి. Bye, take care all of you.